ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు city market Surat Bombay discount store నుంచి మనమైతే ఈ రోజు సరికొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసామండి. అండ్ లాస్ట్ టైం వీడియోలో మనము XL, double XL pocket kurtis అలా మనం షేర్ చేసినప్పుడు చాలా మంది రీసెలర్స్ అయితే ఆ కలెక్షన్ అనేది ఇవ్వలేకపోయాము. అన్ని ఆర్డర్స్ అయితే వచ్చినాయి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి జస్ట్ అంటే ఏంటంటే అలాంటి కలెక్షన్ ఉంటూనే ఉంటుంది. డైలీ వేర్ టాప్స్ మీకు వచ్చేసరికి అంటే 90, 99, 100 rupees, 110, 120, 130, 140, 160, 180 ఇలాంటి అన్ని ప్రైజెస్లో ఉంటాయి. అలానే మనకి 200 ప్లస్లో ఉంటాయి, 300 ప్లస్లో ఉంటాయి, 400 ప్లస్లో ఉంటాయి, 500 ప్లస్లో ఉంటాయి. ఇలా మన దగ్గర వచ్చేసరికి 1500, 2000 వరకు ఉండే పార్టీ వేర్ వరకు అవైలబిలిటీలో ఉంటాయండి. మనం ఏంటంటే ప్రతిరోజు వీడియోలో కొన్ని కొన్ని అప్డేట్స్ అనేది మీకు ఇస్తూ ఉంటాం అనమాట. అంటే రీసెల్లర్స్కి కొత్త కొత్తగా ఈ రోజు షేర్ చేసినవి నెక్స్ట్ రోజు వేరే కలెక్షన్ చూపించడము అలా అనమాట. సిటీ మార్కెట్ మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే మనకి కాంప్లెక్స్ అయితే ఉంటుంది. ఇందులో మన షాప్ నేమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. షాప్ నెంబర్స్ వచ్చేసరికి 101, 102, 103, 104. ఈ రోజు అయితే ఎక్స్క్లూజివ్ గా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ అడిగారండి. అందుకని చెప్పేసి ఏంటంటే రెండు అంటే 2 పీస్లో, 3 పీస్లో, జస్ట్ 200 ప్లస్లో ఇలా లో ప్రైస్లో మనకేంటి ఎలాంటి స్టాక్ వచ్చింది, ఎలాంటి డిజైన్స్ వచ్చినాయి అండ్ వాటిలో ఏమేమి కలర్స్ ఉన్నాయి, ఇలాంటివన్నీ మనం షేర్ చేస్తున్నాం అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. అండ్ కలెక్షన్ ఎలా కొనుక్కోవాలంటున్నారు, మీ ఇష్టం అండి, అన్లిమిటెడ్. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ఒక 10 సెట్లు కావాలా, 20 సెట్లు కావాలా, లేదు మాకు ఒక 30,000కి 40,000కి కావాలి, 1 లక్ష రూపాయలకి షాప్ పెడదాం అనుకుంటున్నాం, అన్ని కలిపి పంపించండి. ఎలా అన్న స్టాక్ అయితే ఇస్తాం. మినిమం సింగిల్ సెట్ నుంచి తీసుకోవాలి. 1, 2, 3 ఇవన్నీ సెట్ వైజ్, ఏదైనా డిజైన్ వైజ్ సెట్ వైజ్ అనమాట, గమనించండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ అండి. మంచి ఎక్సెల్, డబల్ ఎక్సెల్ సైజెస్లో అనమాట. డబల్ ఎక్సెల్ అనేది మనకి వచ్చేసరికి కొంచెం స్లిమ్ ఫిట్ అయితే వస్తుంది. డబల్ ఎక్సెల్, ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది. సైడ్ కట్స్ విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్. ఇదంతా కూడా వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. విత్ మనకి దుపట్టా వచ్చేసరికి రోలింగ్ దుపట్టా విత్ మనకి ఇలా పట్టు దుపట్టా అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి బోర్డర్ అనేది అంతా కూడా ఇలా టాజిల్స్ అయితే వస్తాయి. ఇది మనకి బాటమ్ అయితే వస్తుంది. ఎల్, ఎక్సెల్ వాళ్ళకి బాగా అమ్ముకోవచ్చండి. అండ్ మనకి 240 రూపీస్ అంటే 239 రూపీస్ పడుతుంది. పింక్ కలర్ చూసారు కదా, అలానే orange colour, green colour and sky blue colour, 4 colours ఉన్నాయి. వేసుకుంటే లుక్ ఇదండి. అండ్ ఇదే ప్రైస్లో ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇవే ప్రైస్లో ఇవే డిజైన్స్ ఉంటాయా అని అడుగుతున్నారు. అలా కాదండి, 1-2 డిజైన్స్ ఎందుకు ఉంటాయి మీరే ఆలోచించండి. అంటే మనం ఇంత కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఏ ప్రైస్కైనా ఈ 239 ప్రైస్కి ఒక 30-40 రకాల డిజైనర్ వేర్స్ ఉంటాయి. మనం ఏంటంటే ఒక 2-3 చూపిస్తాం. మీకు ఏమైనా కావాలి అంటే ఈ వీటితో పాటు ఇంకొక 2-3 సెట్లు వేసేయమన్నా కూడా కొత్త కొత్త డిజైన్స్ కలిపి అయితే వేసేస్తామన్నమాట. సపోటా షేడ్ అండి, బాందిని డిజైన్ చాలా బాగుంది. With 3/4 hands, side cuts అనమాట. ఇదంతా కూడా మనకి పట్టు రోలింగ్ దుపట్టా వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి బాటమ్.
Palazzo bottom. And ఈ డిజైన్లో కలర్ చార్ట్ అనమాట. సపోటా షేడ్ చూసారు కదా. అండ్ మనకి వచ్చేసరికి green colour, pink colour, grey colour, 3 colours అనమాట. అండ్ మనకి వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. 240 రూపీస్ అయితే పడుతుంది. మరికొన్ని డిజైన్స్ చూద్దాము. గ్రీన్ అండి, అరిటాకు గ్రీన్ అనమాట. డిజైన్ అయితే భలే బాగుంది. అండ్ ఎల్లు ఎక్సెల్ వాళ్ళకి బాగా సేల్ చేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి. చాలా లో ప్రైస్కి. వీటిలో ఏంటంటే చాలా మంది ఉన్నారండి మన రెగ్యులర్ కస్టమర్స్. ఒక 2 డిజైన్లు చూపిద్దాం అనుకున్నా కానీ మళ్ళీ కొంచెం డిజైన్స్ షేర్ చేస్తేనే బెటర్లే అని చెప్పేసి ఇంకో ఒక 5-6 డిజైన్స్ అనేది చూపిస్తున్నాను అనమాట. అండ్ గ్రీన్ కలర్ అనమాట, చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ఇందులో కలర్స్ అండి. మంచి చెర్రీ పింక్ అవైలబిలిటీలో ఉంది, ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, ఇంక్ బ్లూ షేడ్ అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 240 రూపీసే. అండ్ ఇదే ప్రైస్లో నేను ఇంకొక డిజైన్ కూడా షేర్ చేస్తున్నాను. ఇది మీకు వచ్చేసరికి కొంచెము లైట్గా షేడ్ వచ్చింది, అంటే లైట్ అండ్ డార్క్ షేడ్ వచ్చింది. పర్ఫెక్ట్ డబల్, అదే చెప్తున్నా కదా, ఇందులో ఎక్సెల్ ఉన్నాయి, డబల్ ఎక్సెల్ ఉన్నాయండి. ఓ డబల్ ఎక్సెల్ అంటే మరీ 44 అలా వస్తుంది కాదు, 42 నుంచి 44 మధ్యలో వస్తుంది. నేను ఇంచెస్ వైజ్గా కూడా చెప్తున్నా, గమనించండి. 3/4 హ్యాండ్స్, మనకు వచ్చేసరికి side cuts with as usual. మనకు వచ్చేసరికి దుపట్టా గ్రేకి రిలేటెడ్లోనే ఉంటుంది. సో మీరు కనుక చూస్తే గ్రే కలర్కి రిలేటెడ్లోనే ఉంటుందన్నమాట. అలానే మనకి వచ్చేసరికి ప్యాంట్ చూసాం కదా, నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా అనమాట. వీటిలో కలర్స్ పిస్తా గ్రీన్ షేడ్ అండి, పిస్తా గ్రీను. అలానే మనకి వచ్చేసరికి బ్లూ కలరు, అలానే మనకి పింక్ కలరు. సో వేసుకుంటే లుక్ ఇదనమాట. జస్ట్ 240 రూపీస్ మాత్రమే. సో ఈరోజు అన్నీ కూడా సూపర్ డిజైన్స్. యాక్చువల్లీ ఇలాంటి కలెక్షన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ మరొక డిజైన్ చూసే ముందు రీసెలర్స్కి అయితే కొన్ని చెప్పాలి. అండ్ నిన్న మొన్న మనం వీడియో షేర్ చేసినప్పుడు చాలా మందికి మనం ఒక మాట చెప్పాం, ఏదైనా హిట్ డిమాండెడ్ డిజైన్స్ కొన్ని ఉన్నప్పుడు వాటిని 2 లేదా 3 సెట్స్ వేసుకోండి. సింగిల్ సెట్ అయితే బాగా బుక్ అయిపోతారు, తొందరగా సేల్ అయిపోయి మళ్ళీ అడిగిన వెంటనే మనకి రీస్టాక్ ఉండదని చెప్పినప్పుడు చాలా మందికి కనెక్ట్ అయిందండి. బాగా మంచి డిజైన్స్ అందరూ 2-3 సెట్లు పైన వేయించుకున్నారు. ఇప్పుడు కూడా చెప్పేది అదే, 2 piece sets, 3 piece sets, actually sorry 3 piece sets మనకి 239 రూపీస్ అంటే ఇవి కూడా డిమాండెడ్గా సేల్ చేసుకోవచ్చు. లెగ్గిన్ కొనే పని లేదు, చున్నీ మనకి పార్టీ వేర్ వస్తుంది. ఎప్పుడైనా ఈ టాపులు విడిగా వేసుకోవచ్చు. ఇలా మనకి మల్టీ ఆప్షన్ ఉంది విత్లో ప్రైస్ కాబట్టి మీరు ఏంటంటే 100 రూపీస్ మార్జిన్ పెట్టుకుని ఈజీగా అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ వెళ్ళిపోతాయి. కాబట్టి మీరైతే వీటిని కూడా ఒక 4-5 సెట్లు వేసుకోండి, అది బెటర్ అనమాట. అండ్ సైడ్ కట్స్ అండ్ మనకి డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనకి వచ్చేసరికి ఏంటంటే బాటమ్ దుపట్టా అయితే చూద్దాము. దుపట్టా బ్యాక్ సైడ్ చూడండి, మనకి చిలక పచ్చ బాటమ్. ఇందులో కలర్స్ అనమాట, గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు, అలానే pink colour. So dress up అయితే ఇలా ఉంటుందండి. Super super super. కొన్ని డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి కదా, మళ్ళీ మనం అయితే చూద్దాము. గ్రీను, గ్రే కలర్, అలానే రామా green. Just 239, 3 piece sets, XL XXL size. మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి ఇది కూడా 3 పీస్ సెట్ ఏనండి. అయితే ప్రైస్ అయితే చేంజ్ అయింది అనమాట. ఇది మనకి ప్యూర్ లెనిన్ పట్టు మెటీరియల్ అయితే వస్తుంది. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది విత్ మనకి వచ్చరికి లైనింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఛాన్స్ ప్రైస్కి అయితే మీకు ఇస్తున్నాం, గమనించండి. అలానే మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అనమాట. విత్ మీకు వచ్చేసరికి దుపట్టా అనేది పట్టు రోలింగ్ దుపట్టా వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలర్, అంటే మనకి ఏంటంటే డ్రెస్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ అయితే వస్తుంది. అలానే నెక్స్ట్ బాటమ్ అనమాట. బాటమ్ ఆఫ్ the part కూడా మీకు సర్ప్రైజ్ అయితే ఉంది, ఇన్నర్ లైనింగ్ ఉంది. అలానే నెక్స్ట్ బార్డర్ ఎడ్జ్ దగ్గర మనకి వచ్చేసరికి వర్క్ కూడా ఇచ్చారనమాట. ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. పింక్ కలరు, అలానే గ్రీన్ కలరు, అలానే మనకి లెమన్ ఎల్లో కలర్. ప్రైస్ వచ్చేసరికి 285 ఛాన్స్ ప్రైస్ అండి. ఇదే సెట్ మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా, అంటే ఎన్ని సెట్లు కావాలన్నా ఇవే కలర్స్ అయితే ఉంటాయి, ఇవే డిజైన్ అయితే ఉంటుంది. ఛాన్స్ ప్రైస్ అనమాట, ఎవరు మిస్ చేసుకోకండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ L XL sizes అండి. అండ్ మనకి వచ్చరికి ఇది కూడా 3 పీస్ సెట్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ మనకి కాటన్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి అండ్ సైడ్ కట్స్. ఇది దుపట్టా మనకి మళ్ళీ స్పెషల్ అండి, ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది. కాటన్ ఎనీ టైం మనకి నీడ్ ఉంటుంది అనమాట. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను దుపట్టా అంటే ఎంత వచ్చింది అని కూడా. సో చూసారు కదా, చాలా పెద్ద దుపట్టా వస్తుంది. పొడవు కానీ వెడల్పు కానీ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా పెద్దది, ప్యూర్ కాటన్.
వెయిట్, ఒక్క నిమిషం.
విత్ మనకి వచ్చేసరికి ఇది బాటమ్ అనమాట. మంచి గ్రీన్ అండి, నిండు లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషను. ఇది మనకి బాటమ్ వచ్చేసరికి ప్లాజో వస్తుంది. సైడ్ కిస్తా కూడా ఇచ్చారు, గమనించండి. అండ్ ఇందులో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. పింక్ కలరు, అలానే ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. 4 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 340 rupees. And next one more, ఇదే ప్రైస్లో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్. ఈ డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో. ఇంకొక డిజైన్ కూడా చూడండి, చిన్న మనకి మ్యాంగో బుట్టాల డిజైన్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మీరు కనుక గమనిస్తే ఈ డిజైన్స్ మనకి వర్క్ కూడా ఇచ్చారు. ఫ్రంట్ పార్ట్ మనకి థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది, అది కూడా మీరు గమనించండి. విత్ మనకి సేమ్ అంతే అండి, కాటన్ పెద్ద దుపట్టా. అలానే మనకి వచ్చేసరికి సేమ్ యాజ్ యూజువల్ మనకి బాటమ్ అనమాట. ప్యూర్ కాటన్లో 3 పీస్ సెట్ అనమాట. సేమ్ అంతే అండి, 340లో. ఇది మనకి ఇంకొక డిజైన్ 339లో ఎల్లో కలరు, అలానే గ్రే కలర్, అలానే మనకి జామకాయ గ్రీన్ అండి. సో నెక్స్ట్ ఇది వేసుకుంటే ఇలా అయితే ఉంటుంది. ఫ్రంట్ మాత్రం వర్కులు ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. సేమ్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 340 రూపాయలు మాత్రమే. And next designs, next prices ఏంటనేది చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. ఇప్పటి వరకు మనం 3 piece sets L, XL, XXL sizes లో అంటే కొంచెం మీడియం బడ్జెట్ లో చూసాం కదా. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఫ్యాబ్రిక్ ఇంకా హెవీ వస్తుంది. కంప్లీట్ మనకి కాటన్ క్యాప్సుల్ ఫాయిల్ అయితే వస్తుంది అనమాట. ఇవి మనకి చాలా ఎక్స్ట్రాడనరీగా party wear and semi party wear గా కూడా యూజ్ అవుతుంది. అండ్ మనం వీకెండ్స్ వేసుకోవడానికి, స్పెషల్ డేస్ లో అకేషనబుల్ గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ వీటిలో స్పెషల్స్ ఏంటనేది చూద్దాము. ప్యూర్ మనకి రేయాన్ మజ్లిన్ వచ్చి అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
సైడ్ కట్స్ అయితే వస్తే విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్. ఇందులో వచ్చేసరికి మనకి సెట్ లో కాంబో పీస్ అండి. నేను అది కూడా చూపిస్తా. First bottom of the part చూడండి. మీకు విడిగా ప్లాజోస్ ఏదైనా మాల్స్ లో తీసుకోవాలంటే ఆల్మోస్ట్ 999 అయితే ఉంటుంది. ప్యూర్ హెవీ రయాన్ మెటీరియల్ తో మనకి బాటమ్ అనమాట. అండ్ వెస్ట్ పార్ట్ లూజ్ కూడా చాలా బాగానే ఇచ్చారు. అలానే సైడ్ కి ఇస్తా. ఇది దుపట్టా కూడా మనకి హెవీ షిఫాన్ అయితే వస్తుంది. విత్ మనకి మల్టిపుల్ మల్టిపుల్ మనకి అంతా కూడా షేడెడ్ టై అండ్ డై అనమాట. ఇందులో వచ్చేసరికి స్పెషల్ ఏంటంటే ఇది మనకి దూపియానా విత్ పింక్ కలర్ కదా. అంటే మనం రిఫరెన్స్ పిక్ అనేది ఒకసారి వాచ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ₹390 పడుతుంది. అయితే ఇందులో ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ మాత్రమే ఉంటాయి. ఇది మనకి కాంబో పీస్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ ఈ ఒక్క డిజైన్ తీసుకున్నారనుకోండి, ఎల్ సైజ్ వాళ్ళకి, ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి మీరైతే అమ్ముకోవచ్చు. ఎల్ అంటే ఎం వాళ్ళకి కూడా పడుతుంది కాబట్టి మనకి ఫోర్ సైజెస్ వాళ్ళకి అమ్ముకోవచ్చు. కానీ 390 ఇంటూ మనకి త్రీ త్రీ పీసెస్ అనమాట. అండ్ ఇలానే కాంబో పీసెస్ మనకి త్రీ ఫోర్ కలర్స్ అంటే నేను షేర్ చేస్తున్నాను. మీరు కనుక షాపుని విజిట్ చేస్తే ఒక 20 డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. కానీ మీకు వచ్చేసరికి ఏంటంటే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ప్యూర్ మనకి రేయాన్ మజ్లిన్ వచ్చి ఫ్రంట్ అంతా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. Army green colour, ash colour with 3/4 hands. And మీకు బాటమ్ అయితే ఇలాంటి కలర్స్ కొంచెం డిఫరెంట్ అనే చెప్పాలి, ఎందుకంటే దొరకవు కూడా ఇలాంటి కలర్స్ కూడా. చాలా బాగుంది కలర్ చార్ట్ కూడా. అండ్ దుపట్టా కూడా చూడండి, మనకి మంచి టై అండ్ డైలో దుపట్టా అనమాట. సో వేసుకుంటే ఇదనమాట మనకి వచ్చేసరికి పిక్ అనేది. ఇంకా మనం ఓపెన్ చేసేది ఏం లేదు, ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అదే ఉంటుంది. And one more beautiful colour కాంబినేషన్లో కూడా ఈ సేమ్ పీస్ అనేది, అంటే ఈ టైప్ ఆఫ్ కాంబో అనేది అవైలబిలిటీలో ఉంది. స్కై షేడ్ అండి, మంచి షేడెడ్ అనమాట. ఫ్రంట్ వర్క్ చూడండి ఎంత డీసెంట్ లుక్ అయితే వచ్చింది. టాప్స్లు కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి full same tie and dye. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాటమ్ అనమాట. ఫుల్ ప్లాజో బాటమ్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ రేయాను డార్క్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇది వేసుకుంటే ఇదనమాట లుక్. అండ్ మనకి వచ్చేసరికి త్రీ సెట్స్ అయితే నేను షేర్ చేశాను, చాలా బాగున్నాయి. మీరు మళ్ళీ ఒకసారి కూడా చూడొచ్చు. 390 రూపీస్ అయితే పడుతుంది. ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్. వర్కులు కూడా గమనించండి. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ 3 పీస్ సెట్స్ లో ఇప్పుడే అండి జస్ట్ లాంచ్ అయినటువంటి లేటెస్ట్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తుంది. ఇవైతే అల్టిమేట్ ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. బాగా సేల్ అయింది, బాగా సేల్ అయితే బాగా లాభం కూడా వస్తుంది. ఇవన్నీ కూడా కొంచెం మాల్స్ కలెక్షన్ అనమాట. హెవీ కలెక్షన్, మెటీరియల్ కూడా సూపర్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ మెటీరియల్ మీద full sequence and thread work, gold zari thread work వచ్చింది, గోల్డ్ సీక్వెన్స్ కూడా వచ్చింది. మనకి డ్రెస్ అంతా కూడా మంచి డిజైన్. ఇది మనకి ఏంటంటే ఇక్కడ షేప్ కూడా కొంచెం పన్నా అనేది వెడల్పిచ్చారు కట్స్ కాడ. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్. ఇది మనకి వచ్చేసరికి ఏంటంటే ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఫోర్ పీసెస్ అవైలబిలిటీలోనే కాంబో అనమాట. విత్ మనకి వచ్చేసరికి బాటమ్ ఆఫ్ the part చూడండి ఎంత హెవీగా ఉందంటే అసలు మిస్ చేసుకోరు. కంఫర్టబుల్గా ఉంటుంది. డే అంతా క్యారీ చేసిన ఇటు హౌస్ వైఫ్స్ కావచ్చు, అటు జాబ్ హోల్డర్స్ కావచ్చు, అటు అంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కావచ్చు. ఎమ్ఓఎల్ కూడా ఉన్నాయి కాబట్టి ఈజీ అనమాట. ఇది కూడా అంతే అండి, ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అంటే 3 పీస్ సెట్ అనమాట. 3 పీస్ సెట్లో కూడా 3 పీసెస్ ఉంటాయి, గమనించండి. కాంబోలో 4 అయితే లేవు.
L, XL, double XL.
Price వచ్చేసరికి 460 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక beautiful colour, beautiful chart అండి.
So ఇది మనకి first design,
grey చూసాం కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. మంచి అంటే బ్రిక్ అండ్ దూపియానా కలర్ అనమాట. ఫ్రంట్ మాత్రం ప్యాచ్ మీద వర్క్ భలే స్ట్రాంగ్ ఇచ్చారండి. ఈ వర్క్ కూడా మీరు ఒకసారి అయితే క్యాప్చర్ చేసుకోవచ్చు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి side cuts with 3/4 hands, different design. ఇదిగోండి మనకి వచ్చేసరికి దుపట్టా లుక్ అనమాట. అలానే మనకి bottom of the part look అనమాట. సో నెక్స్ట్ అంటే అన్ని కూడా ప్యారలల్ లైన్స్ వచ్చినాయి. ఇంక ఇందులో మనం ఓపెన్ ఏం లేదు, ఇదే మనకి 3 పీసెస్ ఉంటాయి. ఇంకొక కలర్ చూడటం better కదా.
second design,
సో ఇంకొక కలర్లోకి వెళ్ళిపోదాము. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో చూడండి ఎంత బాగుందో. లైట్ అండ్ డార్క్ మనకి వచ్చేసరికి మెరూన్ కూడా మిక్స్ చేశారు. అండ్ మనకి Neck వచ్చేసరికి ఫుల్ ఇది XXL వచ్చింది.
size.
ఇది కంప్లీట్ XXL size, చాలా బాగుంది. 3 పీస్ సెట్ అనమాట. సూపర్, మిస్ చేసుకోవద్దండి. మంచి పర్ఫెక్ట్ సైజు ఇంచెస్ అయితే వచ్చినాయి అనమాట మనకి. అలానే నెక్స్ట్ మెటీరియల్ కూడా బాగుంది. అలానే మనకి హ్యాండ్స్ దగ్గర కూడా అన్నిటికీ వచ్చిందండి. ఇదిగోండి హ్యాండ్స్ దగ్గర అన్నిటికీ ఇట్లా బార్డర్ మీద కూడా మనకి వర్క్ అయితే ఇచ్చేసారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ పీస్కి దుపట్టా, నెక్స్ట్ వచ్చేసరికి పార్లర్ స్టైల్లో మనకి బాటమ్ అనమాట. అన్నిటికీ కూడా సైడ్ కిస్తాలు అనేది కూడా ఇచ్చారు. సూపర్ అండి. అండ్ ఇందులో కూడా మనకి ఇంకా కలర్స్ ఓపెన్ చేసేది లేదు. ఎల్, XL, XXL అదే ప్యాటర్న్ ఉంటుంది. జస్ట్ 460 రూపీస్. ఇవన్నీ కూడా ఈజీగా మీరు 650, 700 వరకు బయట అయితే నడుస్తుంది. కానీ మీకు చెప్పేది ఒకటి, అమ్ముడు అయిపోవాలి, కొత్త కస్టమర్లు రావాలన్న కాన్సెప్ట్ అయితే పెట్టుకోండి. కొంచెం అటు ఇటుగా చక్కగా సేల్ చేసుకుని కస్టమర్ని మాత్రం మిస్ చేసుకోవద్దండి. మంచి క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ అంటే ఆనియన్ పింక్ షేడ్ అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే. విత్ మనకి వచ్చేసరికి ఇదండి బాటమ్ ఆఫ్ అంటే దుపట్టా పార్ట్. నెక్స్ట్ బాటమ్ వచ్చేసరికి మనకి ఈ లుక్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు బాటమ్ కూడా హెవీ క్వాలిటీ అండి. ఒకటి మీకు ఓపెన్ చేసినా చూడండి ఎంత అంటే వెస్ట్ పార్ట్ లూజ్ కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మనకి ఎక్కడైతే కుట్టుందో అన్ని చోట్ల ఇంటర్లాక్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎలాస్టిక్ కూడా వెరీ స్ట్రాంగ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కూడా మనకి సేమ్ ఈ 3 కలర్సే, 3 ప్యాటర్న్సే ఉంటుంది. అండ్ మీరు ఒక్కసారి ఇలా లుక్ చేయండి. First one, second one, third one and fourth one. And మనకి ప్రైస్ వచ్చేసరికి 460 ఇంటూ 4 3. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి నావీ బ్లూ కలర్ కలంకారీ వచ్చేసిందండి. లాస్ట్ టైం మనకి మెరూన్ గ్రీన్ వచ్చినప్పుడు నావీ బ్లూ అప్పుడైతే మనకి బాగా మస్తు డిమాండెడ్గా అమ్మాము. అందుకే చాలా మంది అడిగారు ఇదే కలర్ తెప్పించమని. అందుకే మనం ఇదే కలర్ ఎక్కువ పీసెస్ తెప్పించామన్నమాట. నావీ బ్లూ కలర్ విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా కలంకారీ పాచ్ వర్క్ అయితే వచ్చింది. అలా మనకి వచ్చేసరికి ఇదిగోండి 3/4 hands and side cuts అనమాట. ఇది కూడా మనకి ప్యూర్ హెవీ రయాన్కి కాటన్కి మనకి మిక్సప్లో ఉంటుంది విత్ మనకి బాటమ్ అనమాట. ఇవి మనం విడిగా తీసుకొని ఈ కలంకారీతో మీరు కనుక రెడీ చేయించుకోవాలంటే పొరపాటున ఈ 460 అన్న మాటకైతే రాదండి. అప్పుడు ఇదే ప్రైజే, ఇప్పుడు ఇదే ప్రైజే. బయట మనకి పెరిగినా కూడా మనమైతే ఇస్తున్న ప్రైస్ ఇదే. ఇది దుపట్టా చూసారు అంటే మీకు చాలా పెద్దదైతే వస్తుందన్నమాట.
సో దుపట్టా చూడండి ఎంత పెద్దది వచ్చిందో, చాలా పెద్ద బిగ్ దుపట్టా అయితే వస్తుందన్నమాట.
కలంకారీ సూపర్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో మనకి ఇవే పీసెస్ ఉంటాయి, అంటే మనకి సేమ్ ఇదే కలరు ఇవే pieces. 460 rupees. Medium, large, XL, double XL sizes ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా 3 పీస్ సెట్స్లో ఇంకా కలెక్షన్ ఉంది, అవైతే చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ 3 పీస్ సెట్స్ అనమాట. 3 పీస్ సెట్స్లో ఇదైతే చాలా హెవీ క్వాలిటీ ఉందండి. XL, double XL రెండు వచ్చినాయి. కలర్స్ కూడా అవైలబిలిటీలోనే, మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఫ్రంట్ అంతా మనకి ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ మనకి జెరీ మనకి స్ప్రింగ్ వర్క్ కూడా వచ్చింది అనమాట. బాగా హైలైటెడ్ ఉంది నెక్ అయితే మాత్రం. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ లూజ్ కూడా భలే ఇచ్చారండి. సైడ్ కట్స్ కానీ వెడల్పు కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది. డిజిటల్ వచ్చింది, అందుకే ప్రింట్ కూడా దిగలేదు కిందకి. విత్ మనకి దుపట్టా కూడా టై అండ్ డై స్టైల్లో హెవీ షిఫాన్లో అంతా కూడా షేడెడ్ దుపట్టా అయితే వచ్చింది, బాగుంది. ఇది బాటమ్ కూడా మనకి వచ్చరికి హెవీ రియాన్ వచ్చేసేసి మనకి చాలా వెడల్పుగా ఇచ్చారనమాట. కిస్తా దగ్గర మనకి ఫ్రీ పన్నా ఇచ్చేసారు. అలానే కింద కూడా మనకి సమోసా లేస్ అయితే ఇచ్చారండి. ఇది XL, double XL 470 rupees పడుతుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. పిస్తా గ్రీన్ షేడు, అలానే మనకి పింక్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ అనమాట. భలే ఉందండి ఈ పీస్ మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దండి. XL, double XL ఇవే కలర్స్, ఎన్ని పీసెస్ కావాలని ఇవ్వగలుగుతాం. 470 into 4. Double XL మరొక బ్యూటిఫుల్ అండ్ ఛాన్స్ ప్రైస్ అయితే ఉంది. అండ్ ఇది మాత్రం మిస్ చేసుకోవద్దండి. అండ్ 2 కలర్స్లో మీకు M to double XL ఇస్తున్నాము. ఇవి మాత్రం ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఫ్రంట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి, కలీ థ్రెడ్ వర్క్ అనమాట. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్, ఆల్మోస్ట్ హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్. అండ్ మనకి వచ్చరికి వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి బాటమ్ అంతా కూడా ఫుల్ వర్క్ అండి. అండ్ ఇది మనకి సైడ్ కూడా నైరా వచ్చింది. ఛాన్స్ అంటే ఛాన్స్ ప్రైస్. ఈ ప్రైస్ మళ్ళీ వస్తాయో లేదో నిజంగా తెలీదు. ఇవన్నీ కూడా 800 ప్లస్ అయితే ఉంటాయి అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదిగో చూడండి బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర వర్క్. అండ్ మీకు వచ్చేసరికి దుపట్టా బార్డర్ కూడా మనకి లేస్ అయితే వచ్చింది. ఇది ఇందులో కలర్స్ ఏముండవు, పిక్ చూసుకోండి. ఛాన్స్ ప్రైస్ అంతే. ఇదే బ్రింజాల్ ఉంటుంది. M, L, XL, double XL ఇవే కలర్స్ ఉంటాయండి. ఇవే కలర్స్ 470 రూపీస్ మాత్రమే. మంచి ప్రైస్ తీయచ్చు, లాభానికి అమ్మచ్చు. అండ్ ఇది పక్కన పెట్టేద్దాం. అండ్ నెక్స్ట్ ఇలాంటి స్టైల్లోనే అందరూ ఇష్టపడే మంచి గ్రీన్ ఉందండి. గ్రీన్ ఆల్మోస్ట్ చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది కదా. గ్రీన్ లవర్స్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోకుండా బయట. ఇది బాబోయ్ డబుల్ ఎక్స్ఎల్ అంటే కొంచెం ఎక్కువే వచ్చింది, పన్నా కూడా 3XL వరకు వచ్చింది అనమాట. అండ్ ఫుల్ చాలా బాగుంది, అంత థ్రెడ్ వరకు, ఫుల్ హ్యాండ్స్. అండ్ మనకి బాటమ్ ఆఫ్ the part వరకు సేమ్ అంతే అండి, ఇంకా ఎక్స్ప్లెనేషన్ అనేది ఏం లేదు. బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర ఫుల్ వరకు, అలానే దుపట్టాకు బార్డర్ సేమ్ అంతే అండి. ఇవే 4 వస్తాయి అనమాట. నైరా కదా చాలా బాగుంటుంది, ఇది మనకి డిగ్నిటీగా ఉంటుంది. 470 into 4 అనమాట. కొంచెం లాభం తీసి బాగా అమ్ముకోవచ్చండి. హెవీ హెవీ డబల్ రేయాన్ అయితే వస్తుంది. ఏ కలర్ కావాలి గబగబా వేసేసుకోండి. వీలైతే ఇవి ఒక 2 సెట్లు, ఇవి ఒక 2 సెట్లు వేసుకోండి, ఇంకా బెటర్, ఎక్కువ లాభం వస్తుంది. మరొక డిజైన్ అండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ప్రైస్ అనమాట 490 రూపీస్లో. అండ్ దుపట్టా చాలా స్పెషల్గా ఉంటుంది. అండ్ మీకు నెక్ అంతా కూడా చూడండి, full thread work and foil mirror and sequence and zari work అయితే వస్తుంది అనమాట. అంతా కూడా కలంకారీ డిజైన్. సైడ్ అంతా కూడా మనకి నైరా వస్తుంది. ఇది మనకి అంబ్రెల్లా ప్యాటర్న్ వచ్చి నైరా స్ట్రైట్ కట్ కాదు, ఇది కూడా మీరు గమనించాలి. Heavy double rayon with 3/4 hands. ఇది నేను దుపట్టా స్పెషల్ అని చెప్పాను కదా.
ఫుల్ మనకి వచ్చేసరికి పెద్ద దుపట్టా అంతా కూడా choco sequence work and zari lines వస్తాయి. విత్ మనకి బాటమ్ కూడా ఎక్స్ట్రాడినరీ. ఈ కలర్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ సూపర్ ఉందండి. అండ్ చూడండి, బాటమ్ కూడా ఎంత బాగుంది. ఇది మనకి 490. ఇందులో కలర్స్ ఉన్నాయి. XL size. ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి బ్లూ, అలానే మనకి మస్టర్డ్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ అనమాట. ఓవరాల్గా 4 కలర్స్, XL size, ₹490 పడుతుంది. వీడియో ఎండ్లో సర్ప్రైజింగ్ కలెక్షన్ చూసారు కదండి, ఛాన్స్ ప్రైజెస్ ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి మంచి మల్టీ కలెక్షన్ అయితే ఈరోజు షేర్ చేశాను. ఎండ్ అయితే అద్దరిపోయిందండి. ఇక్కడ వచ్చేసరికి నేను medium, large, XL, double XL, 3XL, 4 సైజెస్లో మీకు వచ్చేసరికి 12 పీసెస్ ఉన్నటువంటి అంటే బ్యాగ్ ఐటమ్ చూపిస్తున్నాను విత్ లైనింగ్తో అనమాట. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 600, 500, 400 అనుకుంటున్నారా? మీకు వచ్చేసరికి కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. ఇంకోటి ఏంటంటే మీరు ఎనీ 6 పీసెస్ తీసుకోవచ్చు. ఏ సైజులో అయినా ఎనీ 6 అయితే తీసుకోవచ్చు. అందులో ఒకటి ఇందులో ఒకటి అడగండి. XXL 6 కావాలా తీసుకోండి, XL 6 కావాలా తీసుకోండి. అలా ఎనీ 6 మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు సెట్ వైజ్. 12 అంటే తీసుకోవడం కొంచెం టఫ్ ఉంటుంది కాబట్టి ఇలా పెట్టాం. కానీ ఆ సైజులో రెండు ఈ అసలు అలా మాత్రం దయచేసి అడగండి. ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాము. నేను ఇప్పుడు 12 కలర్స్ చూపిస్తాను. ఇవే 12 కలర్స్ ప్రతి సైజులో అవైలబిలిటీలో ఉంటాయి. లెమన్ ఎల్లో కలర్, మీకు దుపట్టా టాప్కి లోపల లైనింగ్ ఉంటుంది. ఒక లుక్ అయితే వేయండి. అలానే మనకి ఫ్రంట్ వచ్చేసరికి ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇలా పైపింగ్ అయితే ఉంటుంది, గమనించండి. ఈ పైపింగ్ ఏదైతే ఉంటుందో అదే కలర్ లో మనకి ఇలా బాటమ్ వస్తుంది అనమాట. బాటమ్ కూడా మనకి వచ్చేసరికి ఫుల్ రెడీమేడ్ బాటమ్ వస్తుంది, పటియాల బాటము. ఇది మనకి పైజామా ప్యాంట్ మనకి ఎలాస్టెడ్ ప్లాజో కాదు, పైజామా ప్యాంట్ అనమాట. మీరు ఇట్లా మీకు నాడా కూడా ప్రొవైడ్ ఉంటుంది, ఆ స్టైల్ అనమాట. అంటే పటియాల డ్రెస్ మాదిరి. అండ్ మనకి వచ్చేసరికి ఇది సెమీ మిక్సింగ్ లో మనకి వచ్చేసరికి దుపట్టా అనమాట. ఇది ఒక నేను ఇమేజ్ అనేది మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది. ప్రతి మనకి డిజైన్ కి ఇమేజ్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఇలా కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇది అనేది మనకి ఇలా కవర్, ఇలా 12 ఇలా మనకి కవర్ ప్యాకింగ్ వస్తుంది. ఇలానే మనకి మొత్తం 12 అనేది అవైలబిలిటీలో ఉంటాయి. ఇప్పుడు వీటిలో మనకి కలర్స్ ఏమేమి వచ్చినాయి, ఆ కలర్స్ అనేది చూద్దాము. రాయల్ బ్లూ కలరు పీస్ అదనమాట లుక్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ కలరు బాటమ్ లుక్ అదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాఫీ కలర్ కాంబినేషను. నెక్స్ట్ వచ్చేసరికి military army green and top bottom dupatta చూసారు కదండి. ఇదిగోండి టాప్ అండ్ మనకి బాటము అండ్ దుపట్టా అనమాట. సో చూసారు కదా, ఇప్పటికి మనకి 5 కలర్ చార్ట్ అయితే అయింది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూపిద్దాము. మంచి green colour and top work and bottom and మనకి వచ్చేసరికి దుపట్టా ఇదనమాట. సో చాలా అంటే చాలా బాగుందండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి 6th one and 7th one share చేస్తున్నాను ఇప్పుడు వచ్చేసరికి. 7th one ఇదే గ్రే కలరు, ఇదిగోండి బాటమ్.
దుపట్టా చాలా బాగుంది. దీని రిఫరెన్స్ పిక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పటికి 1, 2, 3, 4, 5, 6, 7 ఓపెన్ పిక్తో కలిపి. ఇప్పుడు మనకి ఎయిత్ వన్ మంచి రామా గ్రీన్ అండ్ మనకి dark cement colour, full work అయితే ఇది వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ బాటము ఇదిగోండి. నెక్స్ట్ వచ్చరికి మనకి దుపట్టా, మనకి బాటమ్ అండ్ దుపట్టా మీద మనకి వచ్చరికి ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. చూసారు కదా, 3 పీస్ సెట్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మరొక piece, white and black colour combination, black top and white bottom అనమాట. బ్లాక్ టాప్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా వైట్ బాటమ్ అండ్ మనకి దుపట్టా అనమాట. సో సో బ్యూటిఫుల్. ఇందులోనే మనకి medium, large, XL, double XL, 3XL అవైలబిలిటీలో ఉంటాయి. ఏదైనా కూడా మనకి 3 ఎల్, ఎల్ నుంచి అండి. ఎల్ తీసుకుంటే కొంచెం ఎం వాళ్ళకి షేర్ చేయొచ్చు అని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడ్ కలరు విత్ మనకి వచ్చేసరికి వర్క్ అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బాటమ్ యాష్ సిల్వర్ అండ్ మనకి వచ్చేసరికి దుపట్టా అనమాట. చాలా అంటే చాలా బాగుంది. రిఫరెన్స్ పిక్ ఇది అనమాట. So beautiful. And next one వచ్చేసరికి 11th one, మంచి మనకి మస్టర్డ్ మెంతి కలరు. ఇదిగోండి వర్క్ అంతా ఒక లుక్ అయితే వేయండి. బేసిక్గా బాటమ్ అనేది మనకి ప్యారలల్ లైన్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి దుపట్టా ప్యూర్ మనకి పెద్దది కాటన్ దుపట్టా మనం ఇందాక చూసాము. ఇదిగోండి పిక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. So beautiful and classy colour అండి. సో ఇంకొకటి పెండింగ్ ఉంది, 11 అయిపోయినాయి. 12th one అయితే చూద్దాము. ఇదిగోండి 12th one pick అనమాట. మనకి బ్రిక్ అండ్ మనకి వర్క్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి అంతా కూడా బాతిక్ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బాటము. అలానే మనకి వచ్చేసరికి బాటమ్ మీద అంతా కూడా షేడెడ్ వచ్చింది, గమనించండి. పిక్లో ఉన్నట్టు డిజైన్ ఉంటుంది. ఇది 12th design అనమాట. చాలా బాగున్నాయి దేనికదే. సో సో బ్యూటిఫుల్. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఇలా మనకి క్యాటలాగ్ అయితే వస్తుంది. క్యాటలాగ్లో మళ్ళీ ప్రతి పిక్ మీకైతే క్లియర్గా ఉంటుంది. ఇదిగోండి ఈ పిక్, ఇది ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇది. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో పిక్స్, బాగా వస్తుందా?
చెప్పొచ్చు కదా మరి, వెళ్ళామండి. వెళ్ళొచ్చారే మరి.
సో బ్యూటిఫుల్ కదా, సో నైస్. 399 రూపీస్. మళ్ళీ అన్ని కలిపి ఇలా మనం ఫస్ట్ ఓపెన్ చేసిన ఎల్లో పిక్ కాడ నుంచి ఇదిగోండి వైట్ అండ్ బ్లాక్ అన్నీ ఉన్నాయి చూడండి. సో ఇలా అనమాట. మనకి ఇలా బ్యాగ్లో అయితే వస్తాయి. L size, XL size, double XL size, 3XL size ఉన్నాయి. 12 పీసెస్ చూపించాను. 399 ఇంటూ 12 అనమాట. మనకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఆడి ఆఫర్లో మీకు ఎనీ 6 తీసుకోవచ్చు. మళ్ళీ ఎక్సెల్లో 2, డబల్ ఎక్సెల్లో 2, 3XL 2 ఇట్లా అడగకండి. ఎక్సెల్ 6 తీసుకొని మీకు డబల్ ఎక్సెల్ 6 కావాలంటే తీసుకోండి, లేదంటే 2XL 6 తీసుకొని 3XL 6 కావాలంటే తీసుకోండి, అలా మీ ఇష్టం. లేదంటే ఒక సింగిల్ 6 అయినా తీసుకోండి, కానీ మీరు ఒక సైజులో మాత్రమే తీసుకోవాలి, గమనించండి. అంతేకాని అన్ని సైజెస్లో 2 2 ఇట్లా అయితే మనమైతే ఇవ్వము. ఏ 3XL అయినా సేమ్ ప్రైస్, 2XL అయినా సేమ్ ప్రైస్, అలానే ఎక్సెల్ ఎల్ అయినా కూడా సేమ్ ప్రైస్ అనమాట. 399 ఇంటూ 12 అయితే 12, 6 అయితే 6 అనమాట. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇదండి, చాలా బాగుంది. 3 పీస్ సెట్స్ మనకి 239 రూపీస్ ప్రైస్ నుంచి అయితే 3 పీస్ సెట్స్ మొదలైనవి. అసలు మిస్ చేసుకోకండి. మధ్యలో chance prices, lucky chance prices, మళ్ళీ రాని అంటే కొనండి అమ్మండి మర్చిపోండి టార్గెట్ ప్రైజెస్, ఇలా అన్నీ అయితే చూపించామన్నమాట. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.